కేజీన్నర ఐదు వందలు ఉంటుందా?
ఉంటది. ఇక్కడ చేపలు ఉంటాయి.
ఇక్కడ చేపలు ఉంటాయా? ఇవి చూడండి ముక్కు ఎంత పొడుగుందో, సూదిగా ఉందో ముక్కు, కిటకిటలు ఆడుతున్నాయి. దారా ఇప్పుడు చేయించడానికి ఇక్కడ ఎక్కడా లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. నేను ఎక్కడున్నా చూస్తే ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదా, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ మీద అయితే ఉన్నానండి. ప్రస్తుతానికి టైం వచ్చి ఉదయం పావు తక్కువ ఎనిమిది అయితే అవుతుంది అప్రాక్సిమేట్ గా. మరి ఈ రోజు మన వీడియోలో ఏంటంటే విజయవాడలోని విజయవాడ దగ్గరలో ఉన్న ఒక మూడు డిఫరెంట్ డిఫరెంట్ చేపల మార్కెట్లు అయితే చూపించబోతున్నా మీకు. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకండి, వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యారేజ్కి అటుపక్క స్టోరేజ్, మనమేమో ఇటుపక్క ఉన్నామండి. అక్కడ చూడండి చేపలు పడుతున్నారో మరి ఏం చేస్తున్నారో కానీ చేస్తున్నారు అక్కడ. ఎండ అయితే మామూలుగా లేదు, పొద్దు పొద్దున్నే రఫాడిచ్చేస్తుంది. కానీ పొద్దు పొద్దున్నే బ్యారేజ్ మీద ఈ వ్యూ అయితే మాత్రం అదిరిపోతుందండి. అందులోని రాత్ర భయంకరంగా వర్షం కొట్టింది విజయవాడ. ఎండ అయితే ఉంది కానీ చల్ల గాలి తగులుతుంది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళే త్రీ ప్లేసెస్ ఉన్నాయండి. బ్యారేజ్ దాటంగానే లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, సీతానగరం ఫిష్ మార్కెట్ అంటారు దీన్ని నాకు తెలిసి. అక్కడికి అండ్ అలాగే ఇంకొక రెండు ఉన్నాయి అనమాట. ఆ రెండు కవర్ చేసుకుని వద్దాం. ఈరోజు అలాగే సండేనండి, ఇంట్లో కూడా ఏదైనా ఫిష్ పట్టుకెళ్దాం. స్లోగా స్లోగా live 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 అని చాలా పెద్ద ఉంది అన్న. ఇప్పుడు పడ్డాయి,
కిష్టి అమ్మా ఇప్పుడు బండి కిష్ చేపలు కిష్ట వదిలారు ఇప్పుడే బండి
చాలా పెద్దవి ఉన్నాయి.
ఏనా
ఎంత ఎంత ఉన్నాయి, ఎంత చెప్తున్నారు బాబాయ్?
రెండు వేల ఐదు వందలు
ఎన్ని కేజీలు ఉంటుంది అది?
పది కిలో వచ్చిందా?
పది కిలోల పైన ఉంది.
పది కేజీలు రెండు వేల ఐదు వందలా? అబ్బో,
రెండు వేల ఐదు వందలు చెప్పాను సార్. ఎంత సార్ అడగను. అది పది కిలోలు మధ్యలో, ఇదే పదమూడు కిలోలు.
జన చేపలు ఉన్నాయి చేపలా?
జనం వచ్చింది రా చెప్పలేము.
కిష్టి అని చెప్పలేము.
అంటే చూస్తాక అలాగే ఉంది కదా పొట్టది,
మ్యాక్సిమం జెండ సార్ ఇప్పుడు ఎండాకాలం నువ్వే చేపలు.
రాదా? ఓకే, చేప చూడండి ఎంత ఉందో, పదమూడు వందలు అడుగుతున్నారు.
పద్దెనిమిది పద్దెనిమిది కిష్ చేపలు తినా సార్, మొక్క తిన్నా చాలు. చెరువు చేపలు ఎప్పుడు తిన్నా వేస్ట్. ఆ రేట్ సార్ రాదు.
ఇక్కడ ఏంటంటే ఆయన చెప్తున్న రెండు వేల ఐదు వందలు అలా చెప్తున్నాడు, పది పైన పదమూడు కేజీలు అలా ఉంటుంది అంటున్నారు. బట్ మన వాళ్ళు అడుగుతూ ఏంటంటే పదమూడు వందలు పన్నెండు వందలు అలా అడుగుతున్నారు అన్నమాట. లాస్ట్ అయితే పదిహేను వందలు చెప్తున్నాడు. పర్వాలేదు మరి, అంటే నాకైతే సైజు మాత్రం మామూలుగా లేదు, ఫ్రెష్ చేప లైవ్. ఇంకా అదండి, ఆదివారం వస్తే ఆదివారం అనే కాదు ఏ రోజు వచ్చినా చేపలు అలా ఉంటూనే ఉంటాయి బ్యారేజ్ మీద అయితే. ఇక్కడ ఒకటి కదా, ఇంకా నెక్స్ట్ అక్కడైతే ఇంకా చాలా పెద్దది ఉంటుంది ప్లేసు, అక్కడ కూడా వెళ్దాం. ఆ కొండ ఉంది కదా, ఆ కొండ పక్కనే ఉంటుంది అనమాట. అక్కడ చూస్తే మూవ్మెంట్ ఏం కనబడతలేదు, మరి ఉందో లేదో కూడా నాకు తెలియదు, ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు నేను, చూద్దాం. అదిగదిగో జనాలు కనబడుతున్నారా? అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం, ఆ కొండ పక్కనే అనమాట.
ప్రకాశం బ్యారేజ్ ఎండింగ్ అయితే వచ్చేసాం. ఎండింగ్ వచ్చామంటే ఇంకా జిల్లా మారిపోయినట్టే. ఇక్కడ నుంచి మళ్ళీ గుంటూరు జిల్లా మొత్తం. ఇదిగోండి, ఈ లెఫ్ట్కి వెళ్ళాలి మనం. ఎండ ఎదురెండ కొట్టేస్తుంది. అబ్బో చాలామంది ఉన్నారు ఇక్కడ. మనం వచ్చాం కదండి ఇప్పుడు రెండోది సీతానగరం ఘాట్ దగ్గర చేపల మార్కెట్. స్టార్టింగ్ నుంచి ఆ చివరి వరకు ఉంటాయన్నమాట వరుస పెట్టి. చూపిస్తాను వీలైతే మీకు. మీకు వీలైతే అని ఎందుకన్నానంటే ఈరోజు సండే కదండి, ఏ బిజీ బిజీగా ఉంటారు. మనం ఎవరిని డిస్టర్బెన్స్ చేయకూడదు, మన పని మనం చూసుకొని వెళ్ళిపోవాలన్నమాట. అది టిక్ టాక్ కాదమ్మా, యూట్యూబ్. చేపలు బాగున్నాయి. ఏం చేపలు అండి ఇవి? రాగండా పొడుగ్గా ఉన్నాయి ఇవి. ఇవి మోసులా? ఇవి ఇవి బొచ్చు చేపలు కదా, బ్లాక్ ఉంటే. నేనైతే ఈ మధ్యకాలంలో రాలేదు. మన వాళ్ళు ఇంతకు ముందు అయితే మామూలు రోడ్ సైడే ఉండేది. ఇప్పుడైతే మొత్తం స్టాల్స్ పెట్టేశారు వరుసగా ఇక్కడ నుంచి ఆ చివరి దాకా. చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, లైవ్ కిట్టకిట్టలు ఆడుతున్నాయి. ఇక్కడ లైవ్ చేపలు, ఇక్కడ లైవ్ చేపలు, మొత్తం లైవ్ చేపలే ఉంటాయి ఈ స్టాల్ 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 అంతా. రేట్ వచ్చేసి కేజీ నూట యాభై అలా చెప్తున్నారండి. మళ్ళీ ఇక్కడ చేసినందుకు చాలా ఎక్కువ రేట్ ఉంటుంది నాకు తెలుసు. అదిగోండి చూడండి ఎంత పెద్ద చేప. ఇవేంటో బతికిలేవు చేపలు, బొట్టలో ఉన్నాయి. ఇవే అయ్యే మోసులు, రాగండ్లు, ఇంకా అయ్యే చేపలు అంతా. ఈ స్టాల్ దగ్గర అయితే మొత్తం రొయ్యలు ఉన్నాయి, మినీ లాబ్స్టర్ల లాగా ఉన్నాయన్నమాట. పీతలు చిన్న చిన్న చేపలు కూడా ఉన్నారా? నెత్తళ్ళు. ఇంకా దాని పక్కనే ఇంకా రకరకాల చేపలు. ఇవి చూడండి ముక్కు ఎంత పొడుగుందో, సూదిగా ఉందో ముక్కు. ఇంకా చిన్న మోసులు, పెద్ద మోసులు, వాలుగులు. ఏంటో మరి మచ్చల చేపలు ఉన్నాయి, మచ్చలు, చిన్న మోసులు, ఇంకా చందువాలు, ఇలా రకరకాలు ఉన్నాయి. ఈ కొరమేనా బ్లాక్ కలర్లో ఉంటుందేమో,
బ్లాక్ వచ్చింది, వైట్ వచ్చింది.
ఈ కొరమేనా అంటున్నారు మరి ఏంటో. ఇక ఓవరాల్గా సీతానగరం Fish Market అయితే ఇది. చుట్టుపక్కల అందరూ కూడా ఇక్కడికే వస్తారు. ఈ సీతానగరం, నాకు తెలిసి తాడేపల్లి, ఈ సైడ్ వాళ్ళు అందరూ కూడా. ఈ మార్కెట్ అయితే ఇంతేనండి. నాకు తెలిసి నేను ఇంతకు ముందు వచ్చినప్పుడైతే చాలామంది ఉండేవాళ్ళు అన్నమాట, చాలా స్టాల్స్ ఉండేవి, చాలామంది జనం ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఏంటో నాకైతే సండే అయినా సరే మూమెంట్ అయితే కనబట్టలేదు. అంటే ఇంకా తొమ్మిది దాటాలేమో నాకు తెలిసి. ఇంకైతే కటింగ్ ఇవన్నీ ఇక్కడే చేస్తున్నారు. ఇక్కడైతే నాకు తెలిసి బాగా లాస్ట్ టైం వచ్చినప్పుడు కటింగ్కి చాలా ఎక్కువ రేట్ తీసుకున్నారు. కేజీకి అరౌండ్ థర్టీ ఫార్టీ రూపీస్ పైన ఉంటుంది. ఈ మార్కెట్ దగ్గర నుంచి వ్యూ కూడా అద్దరిపోతుంది, బ్యారేజ్ వ్యూ.
ఈ ప్లేస్లో ఈ మార్కెట్ చూసాం కదండి. ఇప్పుడు ఇంకొక రెండు ప్లేసులకి వెళ్దాము. అందులో ఒక ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా కాస్ట్లీ అనమాట. అది ఎక్కడ అనేది ఏంటో మీకు చూపిస్తా. ఇప్పుడైతే రెండో ప్లేస్కి వెళ్దాం పదండి. ఇప్పుడు సేమ్ ఇంకొక ప్లేస్ ఉంటుందండి, కృష్ణానది, అందులోనే పట్టి లైవ్గా ఇస్తున్నా అని చెప్తారు. మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, బట్ చూద్దాం. నేను ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో వెళ్దాం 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 అనుకుంటుంటే ఇవాళ కుదిరిందన్నమాట మొత్తానికి. అరే ఈ కిందకి వెళ్ళాలి, కిందకి కిందకి ఇలా వచ్చాం కదండి. ఎదురుగానే చూడండి ఒక ఈ హోటల్ ఉంటుంది, రెస్టారెంట్ కమ్ హోటల్. దాని పక్కన ఒక ఇలా రూట్ ఉంటుంది అన్నమాట. ఈ రూట్ లోపలికి వెళ్ళిపోవాలి. చూసారా అక్కడ జనం ఉన్నారు ఎదురుగా. చాలామంది ఫేవరెట్ స్పాట్ అంటారు. ప్లేస్ కూడా మామూలుగా వెళ్ళి చూడండి, ఫుల్ పీస్ఫుల్గా ఉంది. చూద్దాం ఇక్కడ ఎలాంటి లైవ్ చేపలు ఉన్నాయి, ఎంతెంత రేట్ చెప్తారు. ఇది ఇక్కడ పడతారన్నమాట. అక్కడ చూసారు జనాలు ఉన్నారు, అది స్పాట్. చెప్పారా ఎంత చెప్పారు?
అయ్యా బళ్ళు లోపల పెట్టొద్దయ్యా, బళ్ళు బయటకు వెళ్ళిపోవాలయ్యా.
ఈ అవి జల్లలు కదరా, ఈ జల్లల టైప్ కదా ఇవి మొన్న మనం చూసాం కదా.
ఈ బారు దాకా ఆ జల్ల దాకా ముళ్ళు ఉండవు.
అవునమ్మా, ఇది జల్లనా జల్ల లాంటిదా? వాలుగులు
వాలుగులు జల్ల
అవి మామూలు అవి ఏంటంటే జిలేబీలు అవేగా.
అయ్యే
చిత్తురాయలు.
పదిహేను.
ఎంత చెప్తున్నారండి అవి చిన్నవి?
ఈ రెండు వందలు
బేషనా ఎన్ని ఉంటాయి దాంట్లో?
కేజీన్నరకి ఎక్కువ ఉంటాయి,
ఓ పాతిక చేపలు అలా ఉంటాయా?
ఇంకెక్కువే ఉంటాయి.
రెండు రెండు వందలా? ఇంకా ఎక్కువ ఉంటాయా? లైవ్ చేపలు రెండు వందలు చెప్తున్నారు, పాతిక చేపలు అలా ఉంటున్నారు.
ఇక్కడ ఇది ఇది వద్దని చెప్పాలి కదా.
తీయమ్మా
ఇది మార్కెట్ అయితే ఓవరాల్ వ్యూ ఇక్కడ.
మరి అవి ఎంత రేట్ అడగాలిగా. అర్థం కాదు. మమ్మల్ని అక్కడ
ఇదిగోండి అక్కడ ఇంకొక అన్న తీసాడు చూసారా మూట,
దిగలే బండి మీద తెలుసు మాకు.
అవి చేపలు.
వెళ్ళాలి నువ్వు అంతసేపు నుంచి కూర్చుంటే.
అగో మీ వాళ్ళు ఇప్పుడే తీసుకెళ్ళారు.
నీకు ఎంత కావాలో చెప్పు.
మామూలుగా మీరే చెప్పండి అండి, చేసి చేసేవాళ్ళు ఉన్నారా?
రెండు వందలు చేస్తున్నా. ఆదివారం చేసేవాళ్ళు అసలు ఎక్కడ చూసినా చేసేవాళ్ళు ఉంటారు. అయినా రెండు వందలు
చెప్ చెప్పండి అండి, మీరు చెప్పిన రేటేగా అండి అది.
రెండు వందలు యాభై చెప్పి రెండు వందలు చేస్తున్నా.
మరి చేసినందుకు ఎంత తీసుకుంటారు? మళ్ళీ అదొక యాభై రూపాయలు ఉంటుందేమోగా.
ఏం కావాలండి? ఏం కావాలమ్మా?
ఇవ్వండి ఇవ్వండి ఆంటీ, ఇవ్వండి ఆంటీ,
ఏ ఏనా ఏనా
ఏది బాగుంటే అది వేయండి.
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ ఒకటే కదా. రెండు వందలు మళ్ళీ చేసినందుకు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ అయితే చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. నేనైతే ఎదురైది ఇదిగోండి బతుకున్న చేపలే మోసులు అంట, రెండు వందలకు తీసుకున్నా. ఇప్పుడు ఈ చేయించడానికి ఎంత అడుగుతారో చూడాలి. అదిగోండి ఎలా కదులుతుంది చూడండి. రే పట్టుకోరా పట్టుకోరా, జనం చూడండి, ఇలాగే కృష్ణానదిలో అంటే మరి ఇప్పుడు పట్టినాయో లేదో నాకు తెలియదు కానీ ఇస్తున్నారు అన్నమాట. అక్కడైతే మనకి ఒక తాళ్ళు లాగితే పైకి వస్తున్నాయి. ఇప్పుడు పట్నియో పట్నీ అంటున్నారు మరి. కిటకిటలు ఆడుతున్నాయి దారా. ఇప్పుడు చేయించడానికి ఇక్కడ ఎక్కడా లేదు, మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వస్తే ఇక్కడైతే చేయించడానికి అయితే లేదు. మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఆ సీతానగరం దగ్గర ఎక్కడో చేయించుకోవాలి బయట, నాకు తెలిసి. మళ్ళీ వీటికి ఏ వంద రూపాయలు అడుగుతారు, చూద్దాం. రెండో స్పాట్ చూసారు కదా, ఇక్కడైతే రేట్లు అవన్నీ పర్వాలేదండి. అంటే మరీ ఎక్కువేం లేవు. చిన్న మోసు చేపలు అయితే రెండు వందలకి ఇచ్చారు. బట్ కాకపోతే మనం తీసుకెళ్ళి బయట చేయించుకోవాలి. ఇంకా పెద్ద చేపలు అవి అయితే నూట యాభై రూపాయలు సేమ్ అక్కడ ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక ప్లేస్ చూద్దాం. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన ప్లేస్, అంటే నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. చూద్దాం అసలు వెళ్దాం వెళ్దాం అని వస్తున్నాను కానీ మరి ఆ ప్లేస్ ఇప్పుడు ఉందో లేదో కూడా నాకు అంత ఐడియా లేదండి. ఉండాలని కోరుకుంటున్నాను, హోప్ఫుల్లీ. ఉంటే ఓకే, లేదంటే లేదు, అంతే. ఇంకైతే వెళ్ళిపోదాం. కానీ ఈ ప్లేస్ ఈ ప్లేస్ మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే అటుపక్కకి వెళ్ళాలి. ఎలా వెళ్ళొచ్చో లేదో నాకు తెలియదు, అందుకే ఇటు వెళ్తలా. మళ్ళీ పైకెక్కి యూటర్న్ తీసుకొని వెళ్తా. మళ్ళీ వచ్చిన రూట్ని ఎలా వెళ్ళిపోవడమే ఉంది, మనకు అది తెలియదుగా. ఇలా వచ్చి మళ్ళీ వెనక్కి అలా యూటర్న్ తిప్పేయాలి. ఇక్కడ చూసుకోవాలి కొద్దిగా, వెహికల్స్ అవి వస్తాయి కాబట్టి. ఓ అది కూడా అక్కడే కలుస్తుంది అనుకుంటా. అరే అది అక్కడే కలిసేటట్టుంది, అక్కడే కలుస్తుందిరా. చూసుకోలేదు నేను కామెడీగా. అరే రే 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 రాంగ్ రూట్లో వచ్చేస్తున్నారు. అరే కామెడీరా, ఆ పక్క నుంచి అక్కడ అటాచ్ అవుతుంది, నేను చూడలా. ఇది మాత్రం పిచ్చ కామెడీ. ఇది కరకట్ రోడ్డు అంటారండి. ఈ రోడ్లోకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇటు వెళ్తే డైరెక్ట్ అమరావతి వెళ్ళిపోతాం. ఇదిగోరా ఇక్కడ ఇక్కడ కనెక్షన్ ఉంది, ఇది చూడాల, మనకు అర్థం కాల ఈ రోడ్డు, లేదంటే ఇటు వచ్చేసేవాళ్ళం. అరే రే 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 రే. ఇప్పుడు మనమైతే ఆ బ్రిడ్జ్ దాటి ఆ పక్క అయితే వెళ్ళాలంట. ఇదేనా? ఇదే అనుకుంటా, ఇది కాదా? ఇదే అంటావా? అదిగదిగో అక్కడ జనం ఉన్నారు చూడు. ఈ రోడ్డు చూడండి చాలా చిన్నది ఇది. అదిగో బోట్లు అయ్యి అక్కడే ఎదురుగా కనబడుతుందా జనం? అదే అదే స్పాట్ అదే. రేట్లు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయంటండి ఇక్కడ.
ఇదిగోండి స్పాట్ అయితే ఇదే. చూడండి కార్లు కార్లు కూడా ఉన్నాయి ఏకంగా. అక్కడ లైవ్లో పట్టేస్తున్నారు. అయ్యో కార్లు కూడా వేసుకొని వచ్చారు. నేను అసలు ఎన్ని వినడమే కానీ ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఇదిగోండి ప్లేస్ అయితే ఇది కృష్ణానది దగ్గర. మరి ఇక్కడ పడుతున్నారు, చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారు వెనక్కి. ఫస్ట్ ఏదో లైవ్ చేపలు ఇప్పుడే పట్టామంటున్నారు కానీ కాస్ట్ చాలా చెప్తున్నారంట. చూద్దాం, ఏదో బుట్ట తీశారు.
ఎంత అది?
ఏది కావాలి? ఏ చేప కావాలి?
రాగండి కావాలి.
ఇది రాగండి. ఈ ఈ మూడు రాగండ్లే, ఇది రాగండి.
అది ఎంత పెద్దది?
ఒక్కొక్కటే ఒక్కో చేప అమ్మ ఇది, అన్నీ ఒకటి కదా.
ఈ ఈ నాలుగు ఒకటి, ఈ రెండు ఒకటి.
ఎంత చెప్తున్నావు రేటు?
ఏవి కావాలి?
ఆ పెద్దది రెండు చెప్పు నాకు.
ఇదా
ఎంత?
ఆరు వందలు ఇవ్వమా?
ఎందుకు ఐదు ఐదు వందలకి రెండు?
ఒక యాభై ఇవ్వమ్మా.
లేదులే, ఐదు వందలే.
పట్టండి పట్టండి.
ఇది ఇది ఒక్కటే ఎంత అంటున్నారు?
లేదు, పాంచ్ సౌ
అక్కడ వేసి
చేర్చుకుంటారా? చేర్చు మరి మొత్తం అనుకున్నా ఏంటి?
ఏంటి ఒకటి ఐదా? ఆ రెండు చెప్పు, ఐదు
ఒక్కటే ఆ ఒక్క చేప ఐదు వందలా? కేజీ ఉంటుంది కమ్మా.
నువ్వు అడిగింది ఒక్కటే పెద్ద చేప.
రెండు చెప్పా నేను.
రావులు
అచ్చి బాబోయ్,
తెలివితేటలు.
ఒకటే ఐదు వందలు.
ఒక్కటే పెద్దది అడిగింది.
ఒక్కటే కేజీ ఎంత కేజీ ఉంటుంది కమ్మా అది?
కేజీన్నర పైన వస్తుంది అది.
కేజీన్నర ఐదు వందలు ఉంటుందా?
ఉంటుంది. ఇక్కడ చేపలు ఉంటాయి అవి.
ఇక్కడ చేపలు ఉంటాయా? అబ్బో
ఐస్లో ఈ చెరువులు అవి అవి అయితే తక్కువ, ఇవి మాత్రం రేటే ఉంటుంది.
అబ్బో.
ఇది ఒరిజినల్ చెరువు గిరి కలిపి అమ్మటానికి లేదు సొసైటీ ఇది.
కాదమ్మా, ఇక్కడ పట్టు అమ్ముతారా ఏంటిది?
ఫిష్లో పట్టుకొస్తారు, ఈ పడవలని పట్టుకొచ్చాయి.
పట్టుకొచ్చి ఇక్కడ పెడతారా? అచ్చో బాబు, మామూలు ఎక్స్పెన్సివ్ కాదు, ఎక్స్పెన్సివ్ అన్నారు కానీ ఇంత ఎక్స్పెన్సివ్ అని అనుకోలే.
చెప్పు.
ఇప్పుడు వెళ్ళినా పెద్దగా ఉన్నాయి. దా జల్లరా, జల్లే కదా అది, జల్లే. సముద్రంలో మనం చిన్న జల్ల తెచ్చాం కదా, అదే పెద్దది ఇది. ఆ రేట్ ఏంట్రా బాబు, మామూలుగా కాదు రేటు. కృష్ణానదులు పట్టి బుట్టలు ఉన్నాయి చూడు దాంట్లో, ఆ బుట్టల్లో ఉండి అమ్ అమ్ముతున్నారు అనమాట. బోట్లో పట్టి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారంట. చూసారు కదా ఇక్కడ రేట్లు. ఆ రేట్లు చూసి ఇంకేం మాట్లాడకుండా ఎలా వచ్చామో తిరిగిన దాన్ని వెనక్కి వెళ్ళిపోతున్నాం బండి వేసుకొని. ఇంకొక మాట కూడా మాట్లాడేది లేదు. నాకు నిజంగా మైండ్ పోయిందండి. ఎందుకంటే కేజీన్నర ఉంటుందని చెప్పారు చేప, కేజీన్నర కంటే తక్కువే ఉంటుంది, ఎందుకంటే నాకు తెలుసు చేపల గురించి. అయితే ఎంత కేజీన్నర అయినా సరే ఐదు వందలు ఉంటుంది, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదని చెప్పేస్తున్నారు మొహమాటంగా, నిర్మోహమాటంగా. చూసారు కదా, అయ్యి బాబోయ్ అదేంటండి చిన్న చేప ఐదు వందలు. అదే అక్కడైతే అంటే దేనికి ఉండే క్వాలిటీ దానికి ఉంటుంది అనుకోండి, దేన్ని కంపేర్ చేయకూడదు మనం.
హై బాబాయ్. కానీ చూసారు కదా మూడిట్లో రేట్లు ఎ- ఎక్కడ ఎలా అనిపించినాయో మీరే కామెంట్ చేయండి. ఆ, మనం ఫస్ట్ చూసిన రెండు చోట్ల కూడా యావరేజ్గా వన్ థర్టీ నుంచి టూ హండ్రెడ్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ మాత్రం కేజీ చేపే మనకి కేజీన్నర చేపే ఐదు వందలు ఉంది. అది సంగతి. అయిపోయిందండి. ఇంకా చిన్న చేపలు తీసుకొని నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంకా మళ్ళీ బ్యారేజ్ దగ్గర అయితే ఆగా కాసేపు చల్లగా ఉంటుందని చెప్పి. ఇంకైతే ఈరోజు సండే, ఇంకా ఆ చిన్న చేపలతోనే ఎంజాయ్మెంట్ అన్నమాట ఇంట్లో. ఇక నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో మీ ఊరు కూడా వస్తానండి నేను. ఏ ఊరో చెప్పండి, ఆ ఊర్లో ఫేమస్ సంత కానీ ఏదైనా మార్కెట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా ఇంకైతే నెక్స్ట్ సిరీస్ అయితే ప్లాన్ చేస్తున్నాను. వరుస పెట్టి వన్ బై వన్ మీ ఊరైతే వచ్చి వీడియో అయితే కవర్ చేద్దాం, ఓకేనా? మరి చూసారు కదా ఈ వీడియో అయితే. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా ఖచ్చితంగా చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.